హ్మ్.
రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అవుతాడు అనేది ఒక ఆలోచన. వాస్తవానికి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని చూశారు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మూడు చూస్తున్నారు. ఇక ఆ ప్రజల్లో ఉన్న మూడో ఆప్షన్ ఏంటంటే బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తే బాగుంటుందనే ఆలోచన ప్రజల్లో వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళలో సఖ్యత కొంచెం లేదు అన్న ఒక ఆలోచన ప్రజల్లో స్టార్ట్ అయింది.
ఓకే.
లేకపోతే ఆ రోజు 2023 ఎన్నికలకు 6 నెలల ముందు కూడా బీజేపీ బీఆర్ఎస్కి ప్రత్యర్థిగా ఉండేది.
హ్మ్.
సడన్గా కర్ణాటక ఎన్నికల రిజల్ట్స్ తర్వాత తెలంగాణలో రాజకీయాలన్నీ కూడా మారిపోయి బీజేపీ స్థానంలో కాంగ్రెస్ వచ్చి ఒకేసారి విజయం సాధించడానికి గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ రోజే కోఆర్డినేషన్ బాగుండుంటే పర్ఫెక్ట్గా ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతూ వస్తుంది. బీజేపీ నుంచి 8 పార్లమెంట్లు, 8 అసెంబ్లీలు గెలిచినప్పటికీ ఇక్కడ ఉన్న నలుగురు ప్రథమ లీడర్ల మధ్య ఏంటంటే కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్ ఉండి కొంచెం ఇంకా ప్రజల్లో ఒక డిఫరెంట్ వాతావరణం ఉంది. కానీ ప్రజలకి ఏంటంటే ఒక మంచి లీడర్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే కొంచెం బాగుంటుంది అనే ఒక ఆలోచన ప్రజల్లో ఉంది.
యెస్.
ఎందుకంటే బీసీ లీడర్ ఉండి దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుండి, అంటే తెలంగాణ రాజకీయాల మీద కొంచెం అనుభవం ఉండి, తర్వాత దానితో పాటు ప్రజలకు ఏది కావాలో ప్రజల్లో ఉన్న లీడరు ఉంటే కొంచెం ప్రజలకు బాగుంటుందని ఒక ఆలోచన ప్రజల్లోకి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే వాస్తవానికి తెలంగాణలో బీజేపీ పార్టీ గ్రాఫ్ ఆ రోజు పెరగడానికి బండి సంజయ్ ప్రధాన కారణం.
ఓకే.
బండి సంజయ్ గారు ప్రధాన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీ గ్రాఫ్ పెరిగింది.
Definitely. Definitely.
తర్వాత గౌరవించి మంత్రి పదవి కూడా వచ్చారు. ప్రస్తుతానికి ఏంటంటే కేంద్ర మంత్రిగా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రజల్లో ఉన్న ఆలోచన ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక etela rajender లాంటి మనిషి కొంచెం అధ్యక్షుడిగా అయినప్పుడు ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉంటాడు, చూసుకుంటాడు అన్న ఒక ఆలోచన ప్రజల్లో ఉంది.
ఓకే.
కానీ అది బీజేపీ పార్టీ గమనించి ముందే తీసుకొచ్చి ఒక అడ్మినిస్ట్రేషన్ ఒప్పచెప్తే ఏమవుద్దంటే 100% ఏంటంటే ప్రత్యర్థి స్థానంలో బీజేపీ పార్టీ వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా ఉంటాయి ప్రధాన ప్రతిపక్ష స్థానంలో.
ఓకే. ప్రధాన ప్రతిపక్షంగా. హ్మ్.
కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళలో ఉన్న కోఆర్డినేషన్ ఎర్రరు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరగడానికి అయితే స్పష్టంగా కారణమవుతుంది.
అవును.
ఓకేనా? వీళ్ళు డెసిషన్ తీసుకోవడం లేట్ అయినా కొద్దీ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరగడానికి కారణమవుద్ది.
పెరుగుతుంది.
ఒక సైడ్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ కొంచెం కొంచెం తగ్గుతూ వస్తున్న క్రమంలో
సో, దాన్ని క్యాచ్ ఎవరు చేసుకుంటారనేది పాయింట్ ఇక్కడ.
అది ఇక్కడ ఇంకా టైం ఉంది, 3.5 సంవత్సరాల టైం ఉంది. కానీ ఈలోపు ప్రజల్లో ఉన్న పార్టీనే మళ్ళీ ప్రజలు ఏం చేస్తారంటే ప్రజలను నమ్ముకోవాలి, అంతే.
హ్మ్.
ప్రజలు నమ్మాలి, అరే వీళ్ళైతే కరెక్ట్ చేస్తారని నమ్మాలి.
హ్మ్.
ప్రజల్లో ఉన్న పార్టీ, ప్రజల్లో ఉన్న నాయకుల్ని ఈసారి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు వాస్తవానికి.
హ్మ్. Okay. Right. Thank you Mukesh గారు. Thank you so much అండి. తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ప్రస్తుతం ఏం జరుగుతుందో తెలిపే ప్రయత్నం చేశారు. మీరు అన్నట్లుగా డెఫినెట్‌గా బీజేపీ సరైనటువంటి నాయకత్వాన్ని ఎంచుకుంటే మాత్రం etela rajender గారిని డెఫినెట్‌గా సక్సెస్ అవుతుందనే ఒక భావన ప్రజల్లో కూడా ఉంది.
Thank you.
కేవలం మీ దగ్గరే కాదు.
అవును అవును, thank you.
Right. Thank you so much Mukesh గారు.